హలో అండి, అందరికీ నమస్కారం అండి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో అండి, లాంగ్ వీడియో కొంచెం చివరి వరకు చూసి ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఏమనిపించింది అనేసి. నేను స్టార్టింగ్ అయితే బెంగళూరు వెళ్ళామండి. అక్కడ నుంచి ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి ఫ్రంట్ గేట్కి వస్తాం కదా, అక్కడికి వచ్చేసి ఆటోలను అయితే అడిగామండి. Chickpet main road Bhairappa silks అని అడిగితే లోపలికి వెళ్ళాలి అనేసి వాళ్ళు వన్ ఫిఫ్టీ ఒకరు చెప్పారండి, ఇంకొకరు వన్ సెవెంటీ అలా చెప్పారు. అలా కాదు అని చెప్పేసి మా వారైతే ర్యాపిడోనైతే బుక్ చేశారండి. మొత్తానికి అది సెవెంటీ సిక్స్ రూపీస్ అయితే పడిందండి. అక్కడి వరకు తీసుకెళ్లారనమాట. తీసుకెళ్తున్నప్పుడు నేను మధ్యలో వీడియో తీసాను చూడండి. అంటే ప్రతిదీ కూడా ఇంకా అంటే ఎవ్రీథింగ్ ఉంటుందండి అక్కడ, అన్నీ హోల్సేల్గా దొరుకుతాయండి. ఇదంతా కూడా చిక్పేట్ ఏరియానే. అంటే మేము మార్నింగే వెళ్ళాం కాబట్టి రష్ అయితే చాలా తక్కువ ఉందండి. చాలామంది ఇంకా అంటే లెవెన్ ఆ టైం అయింది అనుకుంటా మేము వెళ్ళినప్పుడు, అప్పుడైతే చాలా తక్కువే ఉందన్నమాట రష్. వెళ్తూ ఉన్నప్పుడు కూడా వీడియో తీశాను, కొంతమందికి ఏమన్నా ఐడియా ఉంటుందేమో రోడ్ అలా చూసినప్పుడు అని చెప్పేసి. మెయిన్ అయితే భైరప్ప సిల్క్స్ దగ్గర అయితే ఎక్కువ షాప్స్ ఉంటాయండి హోల్సేల్కి. మనం అక్కడికి వెళ్తుంటేనే అంటే ఆ స్ట్రీట్కి వెళ్తుంటేనే లోపలికి వెళ్ళినప్పుడే మనల్ని పిలుస్తూ ఉంటారనమాట. అండి హోల్సేల్ కావాలా, సింగిల్ కావాలా అనేసి అక్కడ ఉన్న వాళ్ళు, వాళ్ళ షాప్స్లో వర్క్ చేసే వాళ్ళు కానీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పిలుస్తారు. ఇక్కడికి వచ్చాం కదండి కంచి అపెక్స్ అని చెప్పేసి, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ ఉంటుందన్నమాట. భైరప్ప సిల్క్స్ కానీ, కళామందిర్ కానీ, జింగిడి మార్కెట్ కానీ అవన్నీ ఉంటాయన్నమాట. చూడండి ఈ ఏరియాలోకి ఇక్కడ లోపలికైతే ఆటోస్ రావంట అండి. అంటే చూడండి ప్లేస్ కూడా ఎక్కువ లేదు కదా, అంతా స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంది, ప్లస్ మెయిన్ కాంప్లెక్సెస్ కూడా ఉన్నాయి కదా అండి. అక్కడికైతే ఆటో రావంటే మేము అక్కడ నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అయితే అక్కడ నుంచి మేము మాకు తెలిసిన షాప్ అయితే కనిపించలేదండి. అసలు ఎన్ని షాప్స్ అండి, అండర్ గ్రౌండ్లో ఉన్నాయి షాప్స్ అయితే అసలు మొత్తం కూడా చాలా ఉన్నాయన్నమాట. మేమైతే ఒక తెలిసిన షాప్ ఒకటి ఉంది, అక్కడికైతే వెళ్ళామండి. తెలిసిన షాప్ అంటే అది కూడా నేను వీడియోస్లో చూస్తూ ఉన్నాను అనమాట లాస్ట్ ఇయర్ నుంచి కూడా. అలా చూస్తూ ఒక షాప్ నుంచి కొంచెం కమెంట్స్ కూడా చాలా పాజిటివ్గా ఉండడం వల్ల ఆ షాప్కి వెళ్దాం అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఆ షాప్కి అయితే నేను వెళ్ళానండి. అక్కడైతే మేము శారీస్ చూసామన్నమాట. చాలా అంటే శారీస్ కూడా అండి three fifty, four fifty, five fifty అలా నుంచి టూ థౌజండ్, త్రీ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట. హోల్సేల్ చేసుకునే వాళ్ళకి అంటే వాళ్ళు ఇలా చెప్తున్నారనమాట, మనం ఎలా హోల్సేల్ ప్రైజెస్ అంటే ఎలా అంటే ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చు అలా కూడా చెప్తున్నారు. అలా కాకపోయినా కానీ మనకి ఉంటుంది కదా, ఒకవేళ హోల్సేల్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి అంటే ఏ శారీస్ ఎక్కువ అంటే అమ్ముడు పోతాయి అని చెప్పేసి కూడా చెప్తున్నారనమాట. మే మేమైతే కొన్ని షాప్స్ అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. అంటే మేము ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళాం, అంటే ఒక దగ్గరికి వెళ్ళాము, అక్కడ మాత్రం ఆ షాప్ లేదనమాట. నెక్స్ట్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ షాప్లో ఉండే వాళ్ళు వచ్చేసి వాళ్ళ షాప్కి తీసుకెళ్లారండి. చూడండి శారీస్ చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. అవి నిజంగా నేను ఒక టూ థౌజండ్ టూ ఫైవ్ అలా అంటే మనం తీసుకుంటాం కదా ఫెస్టివల్స్కి ఎక్కువ టూ టూ త్రీ అలా తీసుకుంటాం కదా, నేను ఆ రేంజ్లో ఉంటాయి అని అనుకున్నాను. కానీ తక్కువే ఉన్నాయండి ప్రైజెస్ అయితే, చాలా తక్కువ ఉన్నాయి నిజంగా. హోల్సేల్గా రీసెల్లింగ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఒక్క షాప్ అనే కాదు, చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. మనం అక్కడికి వెళ్తే తెలుస్తుంది, మనం అక్కడికి వెళ్తే మనల్ని పిలుస్తూనే ఉంటారనమాట ప్రతి ఒక్కళ్ళు. మేడం రీసెల్లింగ్ పర్పసా, లేదంటే ఎలా కావాలి, ఏం కావాలి, డ్రెస్సెస్ కావాలా, శారీస్ కావాలా, హాఫ్ శారీస్ కావాలా అనేసి మనల్ని పిలుస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు వచ్చేసి. మనకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి, తీసి మొత్తం బార్డర్ ఇది, పళ్ళు ఇది అని చెప్పేసి చూస్తున్నారనమాట. ఇక్కడ చూపించాను చూడండి ఆ శారీస్, మీరు అవి ఎంత ఉంటాయి కాస్ట్ అనేది కమెంట్ చేయండి. నేను అవి మీకు కాస్ట్ అయితే చెప్తాను నిజంగా, నాకు అంటే ఎంత పడింది ఏంటి అనేది నేను చెప్తాను. అసలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి సిల్వర్ జరీలో కానీ చాలా బాగున్నాయి అన్నమాట. సాఫ్ట్ సిల్క్ మొత్తం కూడా, అంటే తక్కువ రేంజ్లో ఉన్నాయి, ఎక్కువ రేంజ్లో కూడా ఉన్నాయండి. సాఫ్ట్ సిల్క్లో అంటే సెవెన్ ఫిఫ్టీన్ ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి, థర్టీన్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి, టూ థౌజండ్ శారీస్ కూడా ఉన్నాయండి. అది చెప్పండి కాస్ట్, అది కూడా చాలా బాగుందన్నమాట. అది నేనైతే చూడగానే అసలు టూ ఫైవ్ అట్లా ఉంటుంది రేంజ్ అనుకున్నా. అంటే నేను తీసుకున్నాను ఇంతకుముందు అలాంటి శారీ నా దగ్గర ఉంది, టూ ఫైవ్ అలా అనుకున్నాను నేను, కానీ అంత రేంజ్ అయితే లేదండి ఆ శారీ, చాలా రీజనబుల్గా ఉందన్నమాట. చూడొచ్చు మీరు షాప్లో అన్ని శారీస్ కూడా ఎలా ఉన్నాయో, అన్ని సాఫ్ట్ సిల్క్ అంటే సిల్క్ ఇది పట్టు చీరలదే అనమాట. మేము రావడం ఇక్కడికే వచ్చాము. ఇంకా పక్కన ఫ్యాన్సీ స్టోర్స్ కూడా ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళాము. డ్రెస్సెస్ షాప్స్ కూడా ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళాము. అంటే ఒకసారి ఎప్పుడు వెళ్ళలేదు కదా మనం, ఒకసారి వెళ్తే అసలు ఐడియా కోసం వెళ్ళానండి ఫస్ట్ నేను. ఎలా ఉంటుంది అంటే తెలియ చెప్పాను కదా నేను ముందు వీడియోస్లో షార్ట్స్లో, అంటే రీసెల్లింగ్ పర్పస్ వాళ్ళకే ఇస్తారా హోల్సేల్ షాప్స్లో, లేదంటే మనం సింగిల్గా వెళ్ళిన వాళ్ళకి కూడా ఇస్తారా ఇవ్వరా, అసలు మనకు తెలియదు, ఎప్పుడు వెళ్ళలేదు. ఒక్కసారి మేము వెళ్ళినప్పుడైతే డ్రెస్సెస్ చూసి లోపలికి వెళ్తే వాళ్ళైతే హోల్సేల్ అని చెప్పారండి. నేను అలానే ఉంటుందో ఏమో ఇక్కడ కూడా అని అనుకున్నాను, కానీ అలా లేదండి. మేమన్నా కొన్ని శారీస్ తీసుకున్నాము, కానీ వన్ టూ శారీస్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా వీళ్ళు చూపిస్తూ ఉన్నారనమాట. అంటే నే నాకు తెలియదు అనమాట, ఒకటి రెండు శారీస్ కూడా వాళ్ళు అలా చూపిస్తారని నేను అనుకోలేదు. కానీ బాగా చూపించారండి వాళ్ళు కూడా, రెస్పాండ్ కూడా. అంటే వాళ్ళకి తెలుగు కూడా వస్తుందండి. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా చాలామంది, మ్యాక్సిమం బెంగళూరులో అయితే తెలుగు తెలిసిన వాళ్ళే ఉంటారనమాట. షాప్లో ఒకరికి కాకపోయినా ఒకరికైనా తెలుస్తుంది. మన తెలుగు వాళ్ళు వెళ్తే అలాంటి ప్రాబ్లం కూడా ఏమి ఉండదండి. అక్కడ మ్యాక్సిమం అందరికీ తెలుగు తెలుసండి, మంచిగా మాట్లాడారు వాళ్ళు.
ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే వాళ్ళు అంటే షాప్స్కి అంటే గ్రూప్స్ ఉంటాయి కదా కదండి, వాట్సాప్ గ్రూప్స్లో కూడా మన నెంబరు యాడ్ చేసుకుంటామని చెప్పారండి. ఇంట్రెస్ట్ ఉంది అని అంటే నెంబర్ని కూడా యాడ్ చేస్తే మనకి వాళ్ళు ఫొటోస్ పంపిస్తారనమాట. మనం వాటిని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు కావాలి అని అంటే. పట్టు చీరలది సెక్షన్ అయిపోయిన తర్వాత ఫ్యాన్సీ స్టోర్ ఫ్యాన్సీ శారీస్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా కొన్ని మోడల్స్ అయితే చూసాము, అంత బాగున్నాయి అన్నమాట చాలా. ఇక్కడ కూడా రేంజ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి. త్రీ ఫిఫ్టీ నుంచి ఇంకా మంచి శారీస్ కూడా ఉన్నాయి. కాకపోతే మేమైతే అన్నీ తీస్తుంటే వద్దని చెప్పాము, ఎందుకు తీసుకోం కదా అన్నీ తీపించడం ఎందుకు అని చెప్పేసి వద్దనుకున్నాము. ఆ తర్వాత అండి వీళ్ళైతే ఇంకా చెప్పాను కదా మంచిగా అంటే గ్రూప్స్లో యాడ్ చేస్తాము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంటే. ఒక్కొక్క శారీకి మాత్రం అండి జిఎస్టీ కూడా పడుతుందండి. ఇప్పుడు వాళ్ళు శారీ మనకు ప్రైస్ చెప్తారు కదా, దానికి ఫైవ్ పర్సెంట్ అయితే జిఎస్టీ కూడా ఉంటుందండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, నాకు చూడగానే నచ్చిందనమాట. వైట్ ఎందుకో ఇంకా సింపుల్గా కూడా చాలా బాగున్నాయి. నాకైతే శారీస్ మీద అయితే నిజంగా అంత నాలెడ్జ్ అయితే లేదండి. ఏదో ఫెస్టివల్స్కి ఇంకా ఫ్యామిలీలో మ్యారేజెస్ అయితే తప్ప నేనైతే ఎక్కువ ఎప్పుడూ శారీస్ తీసుకోలేదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా కానీ ఫ్యామిలీతో సిస్టర్స్ ఉంటారు కదా, అమ్మ వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ, అలా ఫ్యామిలీతోటే వెళ్ళి తీసుకునేదాన్ని. ఫస్ట్ టైం అనమాట నేను మా హస్బెండ్ కలిసి వచ్చామన్నమాట షాపింగ్కి, అది కూడా హోల్సేల్ షాప్స్కి అనమాట. ఎందుకు అనేది నేను మీకు ముందు చెప్తాను దేనికోసం వెళ్ళాము అనేసి. ఈ శారీస్ చూడండి, అవి ఫోర్ ఫిఫ్టీనో ఏమో చెప్పారు. చాలా అసలు మస్తున్నాయండి, అసలు చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. క్రేప్ టైప్లో, అది బార్డర్ అయితే బాగుంది, దానికి సిల్వర్ లైన్ వచ్చేసి మంచిగా ఉందన్నమాట. తర్వాత పక్కనే ఉన్న డ్రెస్సెస్ షాప్కి అయితే వచ్చామండి. టాప్స్ ఉన్నాయన్నమాట, కట్స్ ఉన్నాయి, ఇంకా అంబ్రిల్లా టైప్లో ఉన్నాయి, చాలా టాప్స్ అయితే ఉన్నాయండి. అంటే సెట్స్లో కూడా ఉన్నాయన్నమాట. సెట్స్లో కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అంట అండి. కొన్నేమో టాప్ బాటమ్ వస్తుంది, కొన్నిటికి చున్నీ కూడా వస్తుంది. చున్నీ ఉన్నాయైతేనేమో ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అంట. చున్నీ లేకుండా అంటే టాప్ బాటమ్ ఉన్నాయైతే ఫోర్ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి. ఈ డ్రెస్ చూడండి భలే ఉంది, బాగుంది కదా అండి. కలర్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఆ డ్రెస్. నాకైతే నచ్చింది, కానీ నేను తీసుకోలేదు. ఇంకా వేరే డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి చూడండి. నేను అంటే ఒక డ్రెస్ తీసుకుందాము అని చెప్పేసి సెట్స్లో తీద్దాము అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. వాళ్ళు చూపిస్తున్నారు. ఆ టైంలో బయటకు వచ్చాము మేము. బయటకు వచ్చినప్పుడు బయట కూడా చూడండి అసలు రోడ్ సైడ్ కూడా ఇమిటేషన్ జ్యువెలరీ టైప్లో అసలు చాలా తక్కువ రేంజ్లో ఉన్నాయండి నిజంగా. చూడండి, మేము మార్నింగ్ వచ్చినప్పుడు మాత్రం జనాలు ఎక్కువ లేరు. ఇప్పుడు మేము అన్నీ చూసి తీసుకునేలోపు ఆఫ్టర్నూన్ అయిందనమాట. చాలామంది జనాలు అయితే ఉన్నారు. వీలైతే మీరు మార్నింగే వెళ్తే బెటర్ అండి. ఈ జనాల్లో వెళ్ళడం కంటే ఫ్రీగా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.